హాయ్ ఫ్రెండ్స్! ఇవాళ మనం గొప్ప అవకాశం తెలుసుకోబోతున్నాం. అదేంటంటే సిస్కో అప్రెంటిస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనమాట. ఈ ప్రోగ్రామ్ ద్వారా మీ కార్పొరేట్ ప్రపంచాన్ని అనుభవించవచ్చు మరి ఇండస్ట్రీకి అవసరమైన స్కిల్స్ని కూడా నేర్చుకోవచ్చు. ఇది ఒక పన్నెండు నెలల ప్రోగ్రామ్. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతుంది. సో ఇది ఏంటంటే, మెయిన్ మీరు అయ్యే టీమ్ అయ్యే జాయిన్ ప్రకారం మీ sales and operation train sales and ఆపరేషన్తో training తీసుకోవచ్చు. యాజ్ అ మీకు సేల్స్ ఆపరేషన్ ట్రైనింగ్ అవార్డు మిమ్మల్ని తీసుకుంటాడు అనమాట. సో దీనికి అర్హతలు ఏంటంటే, బేసికల్గా B A, BCom, B A, BCom, B A, BCom, B B A, B B M, అది డిగ్రీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కంప్లీట్ అయ్యి ఉండాలి. Provisional Degree Certificate కంపల్సరీ ఉండాలి. ఎంఎస్ ఆఫీస్ మీద ప్రాథమిక అవగాహన ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్, నేర్చుకునే ఆసక్తి, Can-do ఆటిట్యూడ్ ఉండాలి. అలాగే మీరు ఎన్ఏటిఎస్ నాట్స్ పోర్టల్ ఉంటుంది, ఎన్ఏటిఎస్ పోర్టల్లో ఎన్రోల్మెంట్ అయి ఉండాలి. ఇది చాలా గొప్ప అవకాశం. సిస్కో లాంటి పెద్ద కంపెనీలు పనిచేసే ఛాన్స్ అందరికీ దొరకదు. ఫ్రెషర్స్కి ఇది ఫ్రెషర్స్కి ఇది ఒక- ఒక ప్రామిసింగ్ కెరీర్ స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు ఎందుకు ఆలస్యం? వెంటనే నాట్స్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వండి. మీరు అర్హులైతే అప్రమత్త అవకాశాన్ని మీరు మార్చుకోండి. సో ఇలాంటి జాబ్ అవకాశాల కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.